అలాంటి పాత్రకు నంది అవార్డు పొందినటువంటి విశాఖపట్నం నుంచి విచ్చేసిన Maruthi Prasad గారిని సంబోధన చేసి ప్రసంగించకూడదు.
సభాధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు నరసింహమూర్తి గారికి, కార్యక్రమ నిర్వాహకులైనటువంటి కేశవ్ గారు వారి కుటుంబ సభ్యులకు, మరియు నా పితృ సమానులు ఠాగూర్ గారికి, వేదిక అలంకరించిన పెద్దలకు, బిఎం మోహన్ రావు గారికి, అధ్యక్షుల వారికి, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్క కళాభిమాని కళాకారులకు కూడా నా శిరస్సు వచ్చి నమస్కారాలు తెలియపరచుకుంటూ, మరి ఈరోజు చనిపోయినప్పటికీ అందరి గుండెల్లో చిరస్థాయిగా స్థానం సంపాదించుకున్నటువంటి ఏకైక నటులు ఎవరైనా ఉన్నారంటే అది కలగా లక్ష్మయ్య గారు అని చెప్పేసి మరొకసారి మనందరి ముందు చెప్పక తప్పదండి. మరి కలగా లక్ష్మయ్య గారు ఈరోజు రాజధానం, అరణ్యసీను, వారణాసి, కాటిసీను నలుగురు హరిశ్చంద్రులు ఈరోజు ప్రదర్శిస్తే, ఆ రోజు ఏకదాటిగా 4 సీన్లు కూడా ఆ ఒక్క వ్యక్తే మరి నటించినటువంటి మహానుభావుడు మరి పెదపాడు లక్ష్మయ్య గారు. అంటే కలగా లక్ష్మయ్య గారు అని కొంతమంది అంటే మరి ఊరు పేరునే ఇంటి పేరుగా మార్చుకున్నటువంటి ఏకైక నటులు మరి పెదపాడు లక్ష్మయ్య గారు అని చెప్పేసి చెప్పక తప్పదండి. మరి ఇంత చక్కని అవకాశం ఇచ్చినందుకు గాను పేరు పేరున మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటా. జై హింద్.